అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇల్లు కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నాకు తెలిసినవి కొన్ని విషయాలు చెప్తానండి. నాకు ఎదురైనవి కొన్ని ఎట్లాగా ఉండాలో జాగ్రత్తగా చూడండి. వీడియో కనుక నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్తానుండండి.
మేము డాబా పైనే ఒకటి రేకుల షెడ్డు అలా వేసుకున్నామండి. కింద డాబా అంతా కానీ మా అత్తయ్య మా మావయ్య వాళ్ళు కట్టించిందేనండి. ఇట్లా చూసారా, కొత్తగా సిమెంట్ చేసినవి. ఇట్లాగా పిట్టగోడలు ముందే ఉన్నాయి అన్నమాట. ఉంటే ప్లాస్టింగ్ లేదు. ప్లాస్టింగ్ లేకపోతే మేము ప్లాస్టింగ్ చేయమని చెప్పామండి, కాంట్రాక్ట్కి ఇచ్చేసాము. ఏం చేశారంటే ప్లాస్టింగ్ గోడలకు చేశారు, కానీ ఈ మూలన కార్నర్లో ఉన్నాయి చూసారా, ఈ పైన గోడలు కనపడుతుంది చూడండి సపరేట్గా. ఇట్లాగా ఫినిషింగ్ చేయటం వదిలేశారండి. ఇట్లా ఫినిషింగ్ చేసేయటం వదిలేయటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఇంటికి ఏదైనా నీట్గా ఉంటేనే పనిచేసేటప్పుడు అవన్నీ నీట్గా అవుతాయండి. నీట్గా లేకపోతే కనుక ఏమి బాగోవు. ఇంకా వాళ్ళు ఇట్లాగా ఫినిషింగ్ చేయలేదులే తర్వాత ఎప్పుడో కానీ ఒకసారి పెట్టుకుందామని ముందు మళ్ళీ పెయింట్ వేసేసామండి. ప్లాస్టింగ్ చేసినంత వరకు చేసిన తర్వాత మళ్ళీ సిమెంట్ సున్నం వేసేసాం కదండి, అది పెయింట్ వేసినాక మళ్ళీ పైన వేరే ఇంకో ఆయన్ని టాపీ ఆయన్ని మాట్లాడి మళ్ళీ ఇట్లా వేసామన్నమాట. చేసేపాటికి ఆ పెయింట్ అంతా పోయింది చూడండి. పెయింట్ పోయి మళ్ళీ ఏమి చేయనట్టుగా అట్లా కారిపోయిందండి. ఇంకా ఈ మధ్యన కొన్ని వచ్చిన వర్షాలకి ఇట్లాగా నల్లగా అయిపోయింది. అంటే ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి పెయింట్ వేద్దామని ఎలా చూపిస్తుంది అనమాట. ఇక్కడ తులసమ్మ చెట్టు పెట్టుకున్నామండి. ఇంకా బాత్రూమ్ ఉంది చూసారా, బాత్రూము ఇట్లా ఇంటి చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. వెనకమాల కూడా ఇల్లులు ఉన్నాయి, పక్కన కూడా అన్ని ఇల్లులేనండి. అన్ని ఇల్లులే ఉంటాయి పక్కన కూడా. ఇట్లాగా ఉన్నప్పుడు మనకి వెంటిలేషన్ కావాలి, కిటికీలు కావాలి, అలాగా ఏమనుకో మాకండి. మీకు అంతగా వెంటిలేషన్ ఎన్ని కావాలంటే తర్వాత రాత్రిపూటన్నా పగలన్నా పని అంతా అయిపోయిన తర్వాత బాత్రూమ్ డోర్ తీసేసే ఉంచుకోండి. అప్పుడు వేస్ట్ గాలి మొత్తం పోయిద్ది. కానీ గోడలు మాత్రం ఫుల్గా కట్టుకోండి, జాగ్రత్త అనమాట. ఈ రోజుల్లో అందరి దగ్గర ఫోన్లు వీడియో అన్నీ ఉంటున్నాయండి. ఎవరు ఎంత మంచి వాళ్ళు దుర్మార్గులు ఎవరు తెలియట్లేదు. షార్ట్ వీడియోలో విజయవాడలో వచ్చిన తుఫానికి మా ఇంట్లో కూడా ఇట్లా డ్యామేజ్ అయిందని ఒక వీడియో పెట్టానండి. అప్పుడు ఇట్లాగే నల్లగా అయిపోయింది కదా, చాలా వరకు పోయిందండి. చుట్టుపక్కల కూడా చాలా దగ్గర చిన్న చిన్న డాట్లలాగా ఉండేది, మొత్తం పోయింది. కానీ గోడ మాత్రం అట్లాగే ఉండిపోయిందండి. మళ్ళీ వేరే గ్రీన్ పెయింట్ ఏమైనా తీసుకొచ్చి చేయాలి. ఈ సీలింగ్ మాత్రం ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత బాగానే ఉంది. మనం పచ్చిగా ఉన్నప్పుడు అది తడి తడిగా ఉంది కదండి, అప్పుడు ఎలాంటి రిపేర్లు ఏమి చేయమాకండి. బాగా ఆరిపోయిన తర్వాత ఇంకా వర్షాలు ఏమీ పడనప్పుడు అప్పుడు కొంచెం బ్లీచింగ్ తెచ్చి కొంచెం వాటర్లో కలిపేసి రాసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ పోయిద్ది అనమాట ఫస్ట్. తర్వాత ఇలా ఫస్ట్ కొంచెం బ్రష్ పెట్టి ఇలా దులిపేసి వైట్ పెయింట్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగా తెల్లగా వచ్చింది అనమాట. అందుకని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా కోణాల విషయానికి వస్తే చూడండి, ఇదంతా ఇలాగా ఉన్నాయి, ఇట్లాగా ఉన్నాయి చూడతారా, ఇట్లాగా వీటికి చేయలేదండి. అలాంటి వాళ్ళని ముందే మాన్పించేయండి. మన కాంట్రాక్ట్కి ఇచ్చినా కానీ వాళ్ళు ఎంతవరకు చేశారో అంతవరకు డబ్బులు ఇచ్చేసి మాన్పించండి. కానీ ఇట్లాగా నీట్గా చేయని వాళ్ళతో ఇంకా ఫినిషింగ్ లేని వాళ్ళకి మన జీవితం కూడా ఇట్లాగా ఫినిషింగ్ లేకుండా అయిపోయిద్దండి అట్లాంటి పనులు చేసుకుంటే. ఇదిగోండి, ఇక్కడ చెట్లు ఉన్నాయి, సరిగ్గా కనిపించట్లేదు. పైన చూసారా, మా తమ్ముడు అంటే వెల్డింగ్ పని చేస్తాడండి. అట్లాగా ఇట్లా దానికి దానికి కలిపి వెల్డింగ్ చేసేసాడు. ఈ చివర చూసారా, ఇంకెప్పుడు చేస్తాడు? పని చేసేటప్పుడేమో సిపాయి బల్లలు అవి తెచ్చారండి రెండు, మళ్ళీ ఒకటి కూడా కాదు రెండు, మధ్యలో కర్రలు పెట్టి చేస్తామని. ఇప్పుడు అవి పని చేసేంత వరకు సిపాయి బల్లలకి అద్దె కూడా వేస్టేనండి. ఇంకా ఆ ఫినిషింగ్ ఎప్పుడు చేస్తారు చెప్పండి? పని అయిపోయిందని మేము ఫస్ట్ చూసుకోకుండా సిపాయి బల్లలు అన్నీ ఇచ్చేసాము రిటర్న్. తర్వాత చూసుకుంటే ఈ కట్టలేదన్నమాట. ఇక్కడ కింద నుంచి తీస్తా అండి వీడియో. ఇక్కడ ఈ చివర చూసారా, ఇక్కడ సందులో ఇక్కడ ప్లాస్టింగ్ చేయడానికి పెద్ద పెద్ద కర్రలు తెచ్చి పరంజాలు కూడా అలా కట్టారు. అయినా కానీ ఈ చివర చూసారా, కోణాలు కట్టలేదు. ఆ చివర కూడా కట్టలేదు. సూర్యుడు కనపడుతున్నాడు. ఆ చివర కూడా కట్టలేదండి ఆ లాస్ట్లో. చూడండి ఎలా ఉందో. మళ్ళీ పెయింట్ ఏమైనా వేసుకుంటా ఉంటే కూడా దాని మీద వేయకూడదు, ముందు వాటరింగ్ బాగా చేయాలి అని పెయింట్ కూడా వేసుకోనివ్వలేదు. ఇక్కడ ఈ మూలన ఈ చివరి ఇక్కడ చూస్తున్నారా, ఇదన్నమాట. ఇంకంత ఇటుకే ఎక్కిన తర్వాత ఇంకా ఎప్పుడు చేస్తారు చెప్పండి, పరంజాలు ఇప్పేసిన తర్వాత. మొన్న మేము ఇంట్లో పెయింట్ వేయడానికి తెచ్చినప్పుడు పెయింట్ మిగిలిందనమాట, లీటర్ డబ్బా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పెయింట్ వేద్దామని మీకు కూడా చూపిద్దామని చేస్తానండి వీడియో. అంతే, ఏదో ఒక వీడియో పెట్టినాక ఏదో ఒక వీడియో పెట్టుకోవాలి కదండి, అందుకనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర ఇట్లాగా ముగ్గు ఇవన్నీ వేసుకుంటాకి బాగానే ఉంది, కానీ నేను బయట నుంచి లోపలికి రాగానే చూడడానికి గోడ అంత నీట్గా లేదండి, బాగోలేదు. అందుకే పెయింట్ వేద్దామని వీడియో తీస్తున్నాను. ఇదే మనీ ప్లాంట్ అనమాట.
ఈ మనీ ప్లాంట్ మా ఇంట్లో 15 సంవత్సరాల నుంచి ఉంటుందండి. మేము ఇల్లు మారినప్పుడల్లా పనిష్మెంట్ ఈ మొక్కకే. వడిలిపోయిద్ది, మళ్ళీ ఫస్ట్ నుంచి కట్ చేసేస్తామండి. కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ బతికిద్ది పాపం. దానికి సిగ్గులేదు, నాకు సిగ్గులేదు. పెయింట్ వేసే వాళ్ళ దగ్గర పేపర్ ఉంటాయి కదండి, నా దగ్గర ఏం పేపర్ ఏం లేదు. క్లాత్ ఉంటే క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచానండి. కొంచెం బాగానే వచ్చింది క్లాత్ పెట్టి తుడిచినా కానీ. పెయింట్ ఇదిగోండి, పెయింట్ కలిపాను. ఇట్లాగా ఒక బకెట్లో ఇట్లా కలుపుకున్నప్పుడు ఆ బకెట్ని జాగ్రత్తగా ఉంచుకోండి. సొంత ఇల్లు వాళ్ళు అయితే కనుక మళ్ళీ ఎప్పుడైనా ఉపయోగపడుద్దండి, పారేస్తే మళ్ళీ దొరకదు కదా. ఇదిగోండి, ఒక కోటింగ్ వేసాను పెయింట్, ఎంత లుక్ వచ్చిందో చూడండి. ఏదైనా అంతేనండి, బాగు చేసుకుంటే ఏదైనా బాగుపడుద్ది. జీవితం అయినా అంతే, బాగు చేసుకుంటే బాగుపడుద్దండి. అంతా అయిపోయింది మన జీవితంలో ఏమీ లేదనుకున్నప్పుడు కూడా ఎప్పుడో ఒక చిన్న ఆలోచన వచ్చి జీవితం కూడా చిగురెత్తిద్దండి. ఇవన్నీ మీకు అన్నీ తెలిసినయే కానీ ఊరికనే చెప్తున్నానండి. ఏంటి ఈవిడి పిచ్చి మాటలు పిచ్చి వీడియోలు అని అనుకోవద్దు. నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇంకా పెయింట్ వేసేసిన తర్వాత ఇట్లాగా ఉందన్నమాట నీట్గా. 1 లీటరు పెయింటేనండి, మొత్తం ఇల్లు మొత్తానికి నీట్గా వచ్చినట్టుగా అయిపోయింది. ఇదిగోండి, సీలింగ్ కూడా క్లీన్ అయిపోయింది. ఇదిగోండి, ఇక్కడేమో 2 కోటింగ్లు వేసారనమాట. ఇక్కడ బాగా నీట్గా వచ్చిందండి. ఇంకా ఏంటంటే సారాంశం, ఇంటి పని చేసేటప్పుడు దగ్గరుండి చూసుకోండి. అంటే వాళ్ళు మా చుట్టాలు, మాకు తెలిసిన వాళ్ళు పెట్టారనమాట ఆ టాపీ అబ్బాయిని. ఆయన ఏమన్నా అంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు అని. ఇంకా అట్లాగా ఇంకా చాలా ఉందండి చెప్పడానికి. ఇల్లు మొత్తం కూడా కట్టింది ఆయనే. ఇంకా సిమెంట్ అయితే కేజీలు కేజీలు బస్తా బస్తా కలిపేసి వదిలేయటం, అట్లా చాలా నష్టాలు చేశారండి. దగ్గరుండి డబ్బులు మనవి కాబట్టి మనం కూడా ఏదైనా పని చేసుకొని సంపాదించుకుంటేనే ఇలా మనకు కూడా డబ్బులు వస్తాయి కదండి. డబ్బులు ఎవరికి ఊరికనే రావు కదా. ఇదిగోండి, మొక్కలన్నీ సదిరేసాను, అంత నీట్గా ఉన్నాయో. Thank you అండి.